రాజుగారు వెనకాల నుంచి చెప్తున్నారు హరీష్ కొంచెం తక్కువ మాట్లాడని. నేను అన్న ఎవరితో ఏం మాట్లాడుతున్నావు అన్న. టూ థౌజండ్ ఫోర్టీన్ అంటే అక్కడి నుంచి పదేళ్ళ వరకు మాట్లాడను, జస్ట్ ఒక ఇన్సిడెంట్ చెప్తున్నా. టూ థౌజండ్ ఫోర్టీన్లో అనిల్ ఫస్ట్ టైం ఎస్వీసీకి వచ్చాడు. నేను అప్పుడు సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ సినిమా తీస్తుంటే తను సాయి తేజ్తో మళ్ళీ నెక్స్ట్ సినిమా కోసం వచ్చాడు. సుప్రీం సినిమా డిస్కషన్ జరుగుతున్నాయి. రాజుగారు నాకు లంచ్ టైంలో, రాజుగారు ఆఫీసు ఒక హాస్టల్లో ఉండేది, పైన వార్డెన్ ఉన్నట్టుగా రాజుగారు ఉండేవాళ్ళు. లంచ్ అందరికీ ఒకటే టైంకి అక్కడ పెట్టేవాళ్ళు. ఆ లంచ్ టైంలో నేను అనిల్ కలిసినప్పుడు అనిల్ పటాస్ డైరెక్టర్ అనగానే అనిల్ని కంగ్రాచులేట్ చెప్పగానే అనిల్ కరెక్ట్గా పదం గుర్తులేదు, ఎవరు పోలీస్ సినిమా తీసినా మీదే రిఫరెన్స్ ఉంటుందన్నా లేదా మీదే ఇన్స్పిరేషన్ ఉంటుందన్నా ఏదో అన్నాడు వర్డ్, నాకు కరెక్ట్గా గుర్తులేదు. ఇన్స్పిరేషన్ అనే వర్డ్ కనుక నిజమైతే అప్పుడు నేను విన్నది అనిల్ ఇవాళ ఎంత పెద్ద సక్సెస్ ఇచ్చాడంటే ఆ సక్సెస్ నాకు ఇన్స్పిరేషన్. నాకు నేను పండగ నేను పేరెంట్స్తో ఉన్నాను, మార్నింగ్ షో సినిమా చూడలేదు. టాక్ రాగానే మెసేజ్ పెట్టాను అనిల్కి. ఆ తర్వాత నాకు ఫస్ట్ కాల్ చేసి చెప్పింది జీవి గారు. జీవి గారు ఫోన్ చేసి అద్దరిపోయింది సార్ సినిమా, మామూలుగా లేదు అసలు, Venkatesh బాబు గారు ఎనర్జీ చూడండి అది ఇది అని చెప్తుంటే, సార్ మీరు అనిల్కి చేయపోయి నాకు చేశారా ఫోన్ ఏంటి, ఈ సినిమా డైరెక్టర్ అనిల్ కదా నాకు చెప్తారు ఏంటి అన్న. లేదు సార్ ఒక ఇంపార్టెంట్ విషయం మీకు చెప్దామన్నారు అనిల్. నీకు మొన్న మొన్న అనిల్తో షేర్ చేసుకున్నాను సార్, అది ఓటీటీ కంటెంట్ అవ్వచ్చు, లేకపోతే ప్యారల్గా వస్తున్న డిఫరెంట్ డిఫరెంట్ జోనర్స్ అవ్వచ్చు, ఇప్పుడు వస్తున్న డైరెక్టర్స్ కొత్త కొత్త యూనివర్స్ ఎక్స్ప్లో ఎక్స్ప్లోర్ చేయడం అవ్వచ్చు, రకరకాల సినిమాలు వస్తున్నప్పుడు ఫిలిం మేకర్స్కి నిజంగా క్వశ్చన్ మార్క్, ఎలాంటి సినిమా తీయాలి అనే క్వశ్చన్ మార్క్ చాలామందికి ఉంది. ఇదంతా జీవి చెప్పాడు నాకు, ఐడియల్ బ్రెయిన్ జీవి చెప్పాడు ఫోన్ చేసి. అనిల్ పక్కన సినిమా ఏంటి, ఎవరు ఎలా సినిమా చేస్తున్నారు అనేది పట్టించుకోకుండా తన కోర్ స్ట్రెంగ్త్ ఏదైతే ఉందో ఆ స్ట్రెంగ్త్ నమ్ముకొని తనకు నచ్చిన సినిమానే తీశాడు. అందుకే ఇంత పెద్ద హిట్ అయింది సార్. హరీష్ గారు ఎప్పుడు మీ స్ట్రెంగ్త్ వదలకండి, because it's proven by Anil అని చెప్పి నాకు ఆ రోజు జీవి కాల్ చేశాడు. So cinema is all about conviction. Anil, hats off to your conviction. అంటే ఏ ఫ్యాన్స్ వార్స్ లేని హీరో ఎవరైనా ఉన్నారంటే అది విక్టరీ Venkatesh గారు. ఎందుకంటే అందరు హీరో ఫ్యాన్స్ ఆయన ఫ్యాన్స్. ఆయన ఈ సినిమాలో ఏ అంటే అంటే ఆ ఎనర్జీ ఏంటంటే మీరు చూస్తున్నారు ప్రమోషన్స్ కానీ సినిమాలో చేసిన పద్ధతి కానీ, అంటే కాలు పని చేయకుండా ఇంకా నన్ను వదిలేయి అని చెప్పి కాలు కూడా మూలపడే రేంజ్లో ఆయన ఈ సినిమా కష్టపడ్డారు. బాబు హ్యాట్స్ ఆఫ్. అంటే ఒక డైరెక్టర్ని నమ్మడం, ఒక హీరో ఒక డైరెక్టర్ని నమ్మితే ఎలా ఉంటుంది అని చెప్పడానికి ఎగ్జాంపుల్ Sankranthiki Vasthunam. వీళ్ళు మళ్ళీ అంటున్నారు మళ్ళీ Sankranthiki Vasthunam అంటారు, ఆ తర్వాత ఏమంటారు మళ్ళీ మళ్ళీ Sankranthiki Vasthunam అంటారు, ఇలా ఎరుగుతూ ఉంటారు. నేను ఒకటే చెప్పా, అనిల్ ఇది కాదు నీకు సరైన టైటిల్ ఒకటే, సంక్రాంతికే వస్తున్నాం, అది కరెక్ట్ టైటిల్ అనిల్కి. యాక్చువల్గా ఈ ఇద్దరిది ఎంత క్రేజీ కాంబినేషన్ అంటే ఇట్స్ ఎగ్జిబిటర్స్ ఇష్టపడే కాంబినేషన్ ఇది, డిస్ట్రిబ్యూటర్స్ ప్రేమించే కాంబినేషన్ ఇది, ప్రొడ్యూసర్స్ మెచ్చే కాంబినేషన్ ఇది, ఫైనల్గా ఆడియన్స్ అందరూ నచ్చే కాంబినేషన్ ఇది. ఇలాంటి కాంబినేషన్ నాకు తెలిసి మళ్ళీ ఎప్పుడు ఎవరి మధ్య రిపీట్ అవుతుందో నాకు తెలియదు. ఇది ఎంత పెద్ద సక్సెస్ అంటే ఈ సినిమా. సరే, ఇప్పుడు మన రాజుగారు అన్నారు కాంట్రవర్సీలు వద్దు అన్నారు. సో ఎవరెవరు నోళ్ళు మూతపడ్డాయనేది నేను మాట్లాడను, పక్కన పెడతాను. కాకపోతే ఎవరెవరు మాట్లాడారంటే ఎప్పుడూ మాట్లాడిన మా శిరీష్ గారు మైకి పట్టుకొని స్టార్ట్ అయిపోయారు ఈ సినిమాకి. అసలు ఇప్పటివరకు ఎప్పుడు మాట్లాడలా, నా సినిమాలప్పుడు కూడా ఎప్పుడు మాట్లాడలేదు. ఆయన మైక్తో మాట్లాడడం మొదలెట్టారు. ఒక మాట అన్నారు, హరీష్ వాళ్ళ కంపల్సరీ రావాలి నువ్వు అంటే, అంత స్పెషలే ఉందన్న, కొట్టేశారు ఆల్రెడీ పెద్ద హిట్ జరుగుతుంది అంటే, లేదు మా కష్టాల్లో ఎవరున్నారో మా విజయాల్లో వాళ్ళు ఉండాలి, అందుకే మేము వాళ్ళని పిలుస్తున్నాం అని చెప్పారు. Thank you అన్న. నాకు రాజన్నకి శిరీష్ అన్నకి it's producer director relation కాదు, it's more than that. And ఇందాక వంశీ ఈడేమో మా గబ్బర్ సింగ్ అన్న అన్నాడు, వంశీనేమో వంశీ అన్న నాకు ఒక బ్రదర్ లాంటివాడు, అక్కడ పిలవడమే వంశీ అన్న, మళ్ళీ బ్రదర్ లాంటివాడు. వంశీ గారు బ్రదర్ లాంటివాడు అయితే నేను వెదర్ లాంటివాడినా? నేనేంటి నాకు అర్థం కాలా.
గబ్బర్ సింగ్ అన్న అన్న గబ్బర్ సింగ్ ఏంటి, దాంట్లో చిన్న హీరో ఉంటాడు, దాంట్లో చిన్న విలన్ కూడా ఉంటాడు కదా.
అంటే నువ్వు ఎలివేషన్ చేసినది కామెడీగా ఉంటుంది కాబట్టి కొంచెం కంగారు ఉంది, నాకు టెన్షన్గా ఉంది. అండ్ రమణ గోగుల గారు కంగ్రాలేషన్స్ అండి. మేము మేము రమణ గోగుల గారు పనిచేయాలి, బట్ మా సినిమా కొంచెం డిలే అవ్వడంతో ఆ ఛాన్స్, ఆ బ్రహ్మాండమైన ఛాన్స్ మీరు కొట్టేశారు. అండ్ ఆ టైంలో పవన్ కళ్యాణ్ గారికి మీకు ఆయన వాయిస్ అలా పెట్టినట్టు ఉండేదండి. So it was amazing actually. Aishwarya నాకు ఎప్పటి నుంచో తెలుసు, ఫెంటాస్టిక్ యాక్టర్స్. వెట్రిమారన్ గారి దగ్గర ట్రైన్ అయ్యి వచ్చింది కాబట్టి ఇంకా అసలు ఎక్స్ప్రెషన్స్, డైలాగ్స్ ఒకటి కాదు. అండ్ మీనాక్షి is అంతే, అలాంటి గర్ల్ ఫ్రెండ్ ఎవరికైనా ఉండాలి అన్నట్టుగా చూపించాడు అనిల్ డెఫినెట్గా. And Bheems, I always I always believed in Bheems. Bheems చాలా పెద్ద కమర్షియల్ మ్యూజిక్ ఇస్తాడు అనుకున్నాను, అలాగే ఇచ్చాడు. భాను మాస్టర్. అండ్ అన్న భాస్కర్ భట్ల, నన్ను ఏ ముహూర్తాన గోదావరి గట్టు అని రాసావో, ఇది ఒక్క గోదావరి గట్టు కాదన్న, ఆంధ్ర గట్టు, తెలంగాణ గట్టు, శ్రీకాకుళం గట్టు, వైజాగ్ గట్టు, ప్రతి గట్టు మీద బ్లాక్ బస్టర్ అయింది. ఇలాంటి హిట్లు రాజుగారికి వచ్చినా, మైత్రి మూవీస్కి వచ్చినా, సితారా వంశీకి వచ్చినా, పీపుల్ మీడియా ఫ్యాక్టరీ విశ్వప్రసాద్ గారికి వచ్చినా, వీళ్ళందరికీ ఇలాంటి హిట్లు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఎందుకంటే ఈ ప్రొడ్యూసర్లు అందరూ తిరిగి మళ్ళీ ఒక పది సినిమాలు చేస్తారు, వాళ్ళకి వచ్చిన డబ్బులన్నీ మళ్ళీ ఇండస్ట్రీలోనే పెడుతున్నారు. కాబట్టి ఇలాంటి హిట్, ఇలాంటి ప్రొడ్యూసర్ రావడం ఇది ధర్మం, న్యాయం. అందుకే యూనివర్స్ కరుణించింది. Thank you so much. నేను పేర్లు మర్చిపోయినా గుర్తు చేస్తున్నాడు, నేను మర్చిపోలేదు. So happy to be happy to be in this. వీకెండ్తో వీకెండ్తో finish అయిపోయే సినిమాకి షీల్డ్స్ దాకా వచ్చిందంటే it's a pure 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 team work. ఇంతకంటే ఇంతకంటే ఇంకా ఏం చెప్పగలుగుతాం. So sir, I'm still in awestruck watching Sankranthiki Vasthunam. ఎందుకంటే ఈ kind of, I know your energetic, I know your comedy timing, I'm huge fan of your pathos also. మీరు ఒక్కసారి కళ్ళమ్మ నీళ్ళు పెడితే ఆడియన్స్ ఏడుస్తారు. బట్ దీని దీని ఈ సినిమా కూడా కళ్ళెమ్మ నీళ్ళు వచ్చాయి, నవ్వి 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 కళ్ళెమ్మ నీళ్ళు వచ్చాయి. ఈ ఎనర్జీ నాకు తెలిసి ఎనర్జీ ఉంటుందని ఈ ఎనర్జీ అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు sir. This is a remarkable phenomenal hit in your career అని నేను బలంగా నమ్ముతున్నాను sir. Hats off.
Thank you Harish గారు. అండ్ ఇప్పుడు వంశీ గారు మాట్లాడతారండి.
అందరికి నమస్కారం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది నాకు ఒక ఫ్యామిలీ ఈవెంట్ లాగా, ఎందుకంటే అఫ్ కోర్స్ రాజు గారు, శిరీష్ గారు లైక్ ఫ్యామిలీ, అండ్ అనిల్ నాకు నిజంగా ఒక తమ్ముడు లాంటాడు. I don't have a brother, I told this many times, but Anil is the true true brother to me. And to start off with Raju గారు అండ్ శిరీష్ గారు, ఒక ఇరవై ఏళ్ళ కింద ఒక ప్రస్థానం మొదలుపెట్టి ఈ రోజుకి ఒక యాభై ఎనిమిది సినిమాలు తీసి, ఇన్ని సినిమాలు తీసినా కానీ ఈరోజు Sankranthiki Vasthunam అనే సినిమా వాళ్ళు చేసుకున్న కర్మకి, వాళ్ళు చేసుకున్న పుణ్యానికి దక్కిన ఫలితం అని నేను నమ్ముతున్నాను. Sankranthiki Vasthunam అనే సినిమా ఈరోజు అంటే వాళ్ళు ఎప్పుడూ ఒక సినిమా ద్వారా డబ్బు కన్నా గౌరవం ఎక్కువ కోరుకుంటారు. చాలా తక్కువ మంది ప్రొడ్యూసర్స్ అలా ఉంటారు. వాళ్ళు ఒక సినిమాని ప్ర ప్రజెంట్ చేసే విధానం కానీ, ఒక ప్యాషన్ కానీ, సినిమాకు తర మీద వచ్చే రిటర్న్స్ కన్నా దాని ద్వారా ఒక గౌరవం పొందాలని చూస్తారు. ఒడిదొడుకులు అందరికీ జరుగుతూ ఉంటాయి, కానీ పడి లేచేవాడే ఎప్పుడైనా ఒక హీరో అని నమ్ముతాను నేను. వాడు ఆ పడి లేచేవాళ్ళే రాజుగారు, శిరీష్ గారు అని గాఢంగా నమ్ముతున్నాను నేను. కంగ్రాచులేషన్స్ అంకుల్. అఫ్కోర్స్ నేను వాళ్ళని అంకుల్ అని పిలుస్తాను, నా రూపం వాళ్ళని చూసి మీరు ప్లీజ్ ఏమనుకోవద్దు, ఇది ఎప్పటి నుంచో పరిచయం. So wish them all the very best. And this again Sankranthiki Vasthunam నుంచి మళ్ళీ వాళ్ళు ఆడే ఇన్నింగ్స్ మామూలుగా ఉండదు. It will be one of the innings for industry చూస్తూ ఉంటుంది వాళ్ళు ఆడే ఇన్నింగ్స్ ఇప్పటి నుంచి అని మాత్రం నేను చెప్పగలుగుతాను. And I would like to congratulate the whole team. Of course Sameer Reddy గారు, sir, you're the unsung hero of this film. మీరు డెబ్బై రెండు రోజుల్లో ఈ సినిమాని ఎంత కష్టపడి, ఎంత టైట్ స్కెడ్యూల్లో డే అండ్ నైట్ కష్టపడి తీశారో నాకు తెలుసు. కానీ మీరు విజువల్ ఎక్కడ కూడా కాంప్రమైజ్ కనిపించలేదు సార్. నిజంగా hats off to you. And Tammiraj గారు, యాజ్ అ ఎడిటర్ మీకు అనిల్కి ఉన్న బాండింగ్ ఏంటో నాకు తెలుసు. ఒక ఇద్దరు బ్రదర్స్ లాగా డే అండ్ నైట్ మీరు కూర్చొని ఆయన కోసం పడే కష్టం నాకు తెలుసు. Wishing you a big congratulation sir. You all as a team deserve this big success. And Anil team ఎప్పుడూ వెంటనే ఉండే Sai, a big congratulations to you. ఇందులో సక్సెస్లో చాలా భాగం నీకు కూడా చెందుద్ది. And the same time all the writers, Nani కానీ అజ్జు కానీ, if I'm forgetting any writer I'm really sorry. And of course music director Bheems, Bheems నీ గురించి, భీమ్స్తో నేను ఒక చిన్న ట్రావెల్ చేశాను ఒక సాంగ్ పైన. నిజంగా భీమ్స్కున్న పాజిటివిటీ.